హార్టికల్చర్ ఆయిల్ పామ్ సాగు సాగు తెలంగాణలో పన్నెండు పాయింట్ ఒకటి రెండు లక్షల ఎకరాల్లో ఉద్యాన పంటల సాగు ద్వారా యాభై మూడు పాయింట్ సున్నా ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి జరుగుతూ ఉంది రాష్ట్రంలో ఆయిల్ పామ్ సాగును ప్రోత్సహించేందుకు ఆయిల్ పామ్ ఏరియా ఎక్స్పాన్షన్ అండర్ నేషనల్ మిషన్ ఆన్ ఎడిబుల్ ఆయిల్స్ పథకం కింద ఆయిల్ పామ్ సాగు రైతులకి అవసరమైన సహాయం అందిస్తాం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రాష్ట్రంలో ఒక లక్ష ఎకరాల ఆయిల్ పామ్ సాగు చేసేలాగా లక్ష్యంగా పెట్టుకున్నాం ఇప్పటికే డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల యాభై ఏడు ఎకరాలకి రిజిస్ట్రేషన్ జరగగా ఇరవై మూడు వేల నూట ముప్పై ఒక్క ఎకరాలకి అనుమతులు కూడా ఇవ్వటం జరిగింది వచ్చిన మొత్తం రిజిస్ట్రేషన్లకి ఈ నెలలోనే ప్లాంటేషన్ మరియు డ్రిప్ అనుమతులు కూడా ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నాం నాణ్యమైన విత్తనాలు లభిస్తేనే రైతుకు సరైన దిగుబడి వస్తుంది గత ప్రభుత్వ పాలనలో రాష్ట్ర రైతాంగం నకిలీ విత్తనాల వల్ల పూర్తిగా నష్టపోయారు రైతాంగం అప్పులు తెచ్చి పెట్టిన పెట్టుబడి నకిలీ విత్తనాల కారణంగా మొత్తం వృధా అవుతుంది మా ప్రభుత్వం నకిలీ విత్తనాలను అరికట్టేందుకు కొరత నిశ్చయంతో ఉంది నకిలీ విత్తనాలను అరికడుతూ నాణ్యమైన విత్తనాలు రైతులకు అందించే దిశగా చర్యలు తీసుకుంటున్నాం రైతులకు నష్టం జరిగే ఎటువంటి చర్యలను మా ప్రభుత్వం సహించదు హార్టికల్చర్కు బడ్జెట్లో ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు ప్రతిపం ప్రతిపాదిస్తున్నాం పశువర్ధక శాఖ పాడి పశువుల పెంపకం గ్రామీణ ప్రజానికానికి ఎంతో ఆర్థిక పుష్టిని ఇస్తుంది పాలు మాంసం గుడ్లు ప్రజానికానికి పోషణ అందించడంతో పాటు అదన ఆదాయం ఇస్తాయి ఇతర అనుబంధ రంగాలైన చేపలు గొర్రెలు కోళ్ల పెంపకం ఎంతోమందికి జీవనోపాధి కల్పిస్తాయి ఈ రంగం గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కల్పిస్తూ అభివృద్ధిలో కీలక పాత్ర వహిస్తుంది పాల ఉత్పత్తి రంగంలో అరవై రెండు శాతం వాటా చిన్న సన్నకారు మరియు లేని పేదలదే వారు రాష్ట్రంలోని పశుసంపదలో డెబ్బై శాతం వాటా పొంది ఉన్నారు ఈ రంగంలో రాష్ట్రం మూడు వందల ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది లక్షల దేశంలో ఎనిమిదవ స్థానంలో ఉంది పశుసవర్ధక రంగానికి ఈ బడ్జెట్లో ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాము